ఈరోజు మిక్సర్ బ్లెండర్ లేకుండా సింపుల్గా నెయ్యి ఎలా తీసుకోవచ్చో చూపించేస్తున్నాను. ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మేగడ్ని ఒక గంట పాటు బయట పెట్టేసి మొత్తం కూలింగ్ పోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కవ్వంతో బాగా చిలుక్కోవాలి. ఇలా పైన పోసు పోసుగా వెన్న అన్నది బయటకు వచ్చినంత వరకు బాగా చిలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఐస్ వాటర్ని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే మన వెన్న అన్నది పైకి బాగా ఫ్లోట్ అయిపోతుంది. దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ లేకుండా ఇలా వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ వాటర్ అన్నది పడేయకుండా మీరు మొక్కలకి గట్టా వేసేయండి. ఆ మజ్జిగని వెన్నని ఒకటికి రెండు సార్లు మంచి శుభ్రంగా ఉన్న నీళ్ళతో కడిగేసుకొని ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వెడల్పాటి గిన్నెలోకి తీసుకొని సిమ్లో పెట్టుకొని ఇందులో కొద్దిగా పసుపు, అది అదే విధంగా కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మనకి ఏంటంటే మంచిగా నెయ్యి అన్నది పాడవకుండా ఉంటుంది. అలాగే యాలకుల పొడి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోండి, లేదా మాడిపోతుంది. దీన్నే గోదావరి అంటారు. దీన్ని ఎంతమంది టేస్ట్ చేశారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. Thank.